Praise the Lord, praise the Lord, praise the Lord అండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఆయన నామంలో మీ అందరికీ వందనాలండి. Praise the Lord. దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండును గాక. ప్రియులారా, మరి ఈరోజు సోమవారము, నూతన వారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. మరి నిన్నటి రోజు ఆదివారము ప్రభువును ఘనపరిచి స్తుతించాము, కీర్తించాము. అంటే ప్రతిరోజు ఆయన ఘనపరుస్తూనే ఉండాలి. ఏమని ఉంటున్నారా? ప్రతిరోజు ఆయన్ని ఘనపరుస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కట్టేసినా పర్లేదు, ఆఫ్ చేసినా పర్లేదు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, మరి దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మహోన్నతుడు, సర్వాధిప సర్వాధిపతి, నిరంతర స్తోత్రార్హుడు ఆయన. ఏమని అంటున్నారా? దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మరి Daily Bread కంతా ప్రభు ఇచ్చిన వాక్యాన్ని మనము చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి పరిశుద్ధ గ్రంథములో నుండి ఏండి, అందులో అలాంటి ఏం పెట్టలేదండి, చేయలేదు. కాబట్టి వేరే టెక్నీషియన్స్ కూడా మీరు గమనించండి, వేరే వాక్యాలు పెట్టండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా చెబుదామా? హల్లెలూయా. సరే అండి, మరి శిష్యులు అడుగుతున్న మాట, కొన్ని మాటలు విలువైన మాటలు అడుగుతున్నారు. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఐదు నుండి చదువుతానండి. అపోస్తులు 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 అండి, శిష్యులు కాదు. అపోస్తులు ఏమడుగుతున్నారు? అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందు ఆ వృద్ధి పొందు పొందించుమని ప్రభుతో చెప్పగా, అపోస్తులు అడిగింది ఏంటంటే, వింటున్నారా? అపోస్తులు ఏం అడిగారు? మా విశ్వాసము వృద్ధి పొందించండి. మంచి మాటే కాదండి, విలువైన విషయం కదా. మరి వారి ఆసక్తి, వాళ్ళు అడిగింది మరి ఏమంటారండి, మంచి మంచి అడిగి అడిగారు కదా కదా మంచి దాని కొరకే అడిగారు, మంచి విషయమే అడిగారు. మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభువుని అడిగితే ఎవరు అడిగారు? అపోస్తులు. అపోస్తులు ఏమండి, యేసు ప్రభు శిష్యులను పట్టుకొని చాలాసార్లు అల్ప విశ్వాసులారా, అల్ప విశ్వాసులారా, నేను ఎంతకాలం మీతో ఉండాలని అపోస్తులతోనే అన్నారు కదా కదండి. అల్ప విశ్వాసం అంటే విశ్వాసం ఉంది కానీ పూర్తిగా లేదు. అది ఇక్కడ వీరు కోరుకునేది ఏంటంటే మా విశ్వాసం అభివృద్ధి చెందాలి, మేము విశ్వాసంలో ఎదగాలి ప్రభా, మాకు సహాయం చేయండి, మాకు నేర్పు, మాకు సహాయం చేయండి అని అడిగినప్పుడు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? మీ విశ్వాసము ఏండి ప్రభు, మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబలి చెట్టును చూచి నీవు వేళ్ళతో కూడా పెగిలింపబడి సముద్రంలో ఆ నాటబడదు అని చెప్పినప్పుడు చెప్పునప్పుడు అది మీకు లోబడును. ఏమండి, మనం విశ్వాసంలో ఎదిగితే అపోస్తులు మంచి విషయం అది అడగ అంటే ఎంత మంచి కోరిక కదా. మరి ఎన్నోసార్లు మమ్మల్ని గద్దించావు సమాజం ఎదుట, అయినా వాళ్ళు బాధపడలేదు. అయితే వాళ్ళు కోరుకుంటున్నారు, మాకు మా విశ్వాసము అభివృద్ధి చెందాలి ప్రభా, మాకు సహాయం చేయండి అని అడిగితే ఆవగింజంత విశ్వాసము ఏంటండి? ఆవగింజ ఎంత ఉంటుందండి? ఆవగింజ ఎంతే ఉంటుంది కదా, ఇంతే ఉంటుంది కానీ అది పరిపూర్ణంగా ఉంటుంది, పూర్ణంగా ఉంటుంది. మరి విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యం. ఏ విశ్వాసము? అల్ప విశ్వాసం కాదు సుమి, విశ్వాసములో ఎదుగుతూ విశ్వాసములో అభివృద్ధి చెందాలి. ఏంటంటే విశ్వాసంలో అభివృద్ధి చెందాలి. ఆ చెందని వారు ఎలా ఉంటారో, చెందిన చెందుతున్న వారు ఎలా ఉంటారో చెబుతాను. చెందినవారు, చెందుతున్న వారు, చెందని వారు అల్ప విశ్వాసం, అల్ప విశ్వాసం ఉంటుందండి. ఏమంటే ఉంటున్నారా? అల్ప విశ్వాసం ఉంటుంది. అల్ప విశ్వాసులు కూడా ఉంటారు, విశ్వాసులే కానీ అల్ప విశ్వాసం ఉంటుంది వారికి. ఏంటండి, ఒక చిన్న వాతావరణానికి కూటాలు ఉన్నాయనుకోండి, కొందరికి ఉపవాస కూటాలు మూడేసి రోజులు ఉపవాసాల కూటాలు మందిరంలో ఉంటే అల్ప విశ్వాసులు కదా, రారు. విశ్వాసం ఉంటుంది, అల్ప విశ్వాసం ఉంటుంది, రారు. ఏదో ఒక రోజు వచ్చి వెళ్ళిపోతారు. అదే విశ్వాసంలో ఎదుగుతున్న వారు మూడు రోజులు వస్తారు. మూడు రోజుల్లో కూడా ఎండలు ఉన్నాయండి, అయ్యో కరెంటు పోయిందా, పవర్ పోయిందంట కదా, కరెంట్ మరి మందిరంలో ఏదో సమస్య, మందిరం పనులు అవుతున్నాయట కదా, మరి ఎలా కూర్చుంటాం ఫ్యాన్లు లేకుండా ఏసీలు లేకుండా అని అంటా ఉంటారు. ఎవరు? అల్ప విశ్వాసులు. విశ్వాసములో ఉన్నవారు ఏసీలు ఫ్యాన్లు ఏం చూడరండి, చూడరు, వచ్చేస్తారు, వచ్చేసి పాల్గొంటారు. ఎన్ని కష్టాలున్నా విశ్వాసములో ఎదుగుతున్న వారు వారు ఏమాత్రం సాకులు చెప్పరు. ఆవగింజంత విశ్వాసము నా కంబలి చెట్టు అంట మీకు లోబడుద్దంట. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియమటి వారులారా, మరి విశ్వాసులుగా అల్ప విశ్వాసులుగా కాకుండా విశ్వాసములో ప్రతిరోజు మనము ఎదుగుదుముగాక. విశ్వాసంలో మనము ఎదుగుదుముగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీ పాదాల వందనాలు నాయన. ఎంతో గొప్ప దేవుడవు, విలువైన విషయాన్ని విశ్వాసములో ప్రభా ఎదగాలని, మేము ఆ విశ్వాసంలో ఎదగాలి ప్రభా, అభివృద్ధి చెందించమని నేను అడిగినప్పుడు ప్రభా అయ్యా మీరు కొన్ని విలువైన విషయాలు చెప్పారు తండ్రి, నీకు స్తోత్రములు. మా శ్రమల్లో మేము అల్ప విశ్వాసులుగా ఉండకూడదు ప్రభా. ఇదిగో తండ్రి, మేము మా విశ్వాసాన్ని మేము అయ్యా దాన్ని మేము సాధనలో పెట్టాలి. ప్రతిరోజు మేము ఎదుగునట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని కృప ఈ రోజంతా మీకు తోడై ఉండును గాక. God bless you all. May God bless our India. Amen. Praise Lord అండి. అందరి వందనాలు. ప్రైజ్.